లో భాగంగా యాభై ఎనిమిదవ డివిజన్లో యాభై ఎనిమిదవ డివిజన్లో పర్యటి పర్యటించడం జరుగుతుంది మన ఈ కార్యక్రమానికి మన రుహుల్లా గారు ఎమ్మెల్సీ గారు పెద్దలు గౌతమ్ రెడ్డి గారు అదేవిధంగా షహ్నా సుల్తానా గారు ఇతర పార్టీ నాయకులు అందరం కలిసి రావడం జరిగింది ముఖ్యంగా ఈ డివిజన్లో మాకు కార్పొరేటర్ ఉన్నారు ఎమ్మెల్సీ ఉన్నారు చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా మాకు అందరూ మాకు అందుబాటులో ఉంటున్నారు అన్ని విధాలుగా కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మాకు పథకాలు జరుగుతున్నాయని చెప్పని చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కళ్ళు కూడా జగనానికి ఒకటి మీరు ఎవరు రావాల్సిన పని లేదని చెప్పిన విధంగా మమ్మల్ని అందరూ కూడా జీవిస్తున్నాం చాలా సంతోషంగా ఉంటుంది అందులో అదేవిధంగా అనేక చర్చిలు ఉన్నాయి దేవాలయాలు ఉన్నాయి మసీదులు ఉన్నాయి ప్రతి ఒక్కదానికి కూడా మా ఎమ్మెల్సీ గారు కావచ్చు కార్పొరేటర్ గారు కావచ్చు ఎప్పుడు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి అనేక సహాయ సహకారాలు చేస్తున్నారు అదేవిధంగా ఇంతకుముందు మా రూల గారు మదరు హరిమర్శ గారు ఇక్కడ ఎన్నో ఎంతో సేవ చేశారు ఒక కార్పొరేటర్గా కావచ్చు కొద్ది రోజు ఎమ్మెల్సీగా కావచ్చు అదేవిధంగా స్వచ్ఛందంగా ఎంతో మందికి మంచి చేసే వ్యక్తి వాళ్ళ కుటుంబంతో పాటు మనతో పాటు ఉంది కాబట్టి తప్పకుండా మేము జగన్లకే మేము ఓటేస్తామని చెప్పడం చాలా సంతోషం ఉంది అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా సంక్షేమ పథకాలు వచ్చినాయి ఇళ్ల స్థలాలు వచ్చినాయి అమ్మఒడి వచ్చినాయి చేయుధి వచ్చినాయి ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఈ పథకాలు కంటిన్యూగా ఉంటే మళ్ళీ జగన్లో రావాలని చెప్పని ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని జీవించడం చాలా సంతోషం ఉంది అదేవిధంగా నిన్న వాలంటీర్ వ్యవస్థ మీద శ్రీకాళహస్తిలో తెలుగుదేశం అభ్యర్థి సుధీర్ రెడ్డి ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడుతున్నాడు ఎందుకంటే ఈరోజు వాలంటీర్లు అంటే చిన్న వయసులో ఆడపిల్లలు ఉన్నారు అదేవిధంగా చిన్న వయసు దాదాపు అరవై నుంచి డెబ్బై పర్సెంట్ ఆడపిల్లలే పనిచేస్తారు వాళ్ళందరినీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం ఎందుకంటే మీకు వాలంటీర్ మీద అంత గోపించిన నాకు అర్థం కావట్లేదు మీకు చంద్రబాబు అదే మాట్లాడాడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇంకో ఇంకో అడుగు ముందుకేసి ఉమెన్ ట్రాపింగ్ చేస్తానని చెప్పి చెప్పాడు ఇప్పుడే వీళ్ళేమో ఇంకో రకంగా మాడతారు ఇందుక మాటలు చెప్పాలంటే కూడా బాధేస్తుంది మాకు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈరోజు ఒకసారి అవతాతలు అడగండి ఏ విధంగా సర్వీస్ చేస్తారనేది లబ్ధిదారులు అడగండి ఏ విధంగా సర్వీస్ చేస్తారో చెప్తారు అంతే తప్ప ఇలాంటి కొవ్వు పలిసిన వాళ్ళని ఇలాగే కనపడతాయి ఎందుకంటే వాలంటీర్తో మీకు పని లేదు మీకు డబ్బు విపరీతంగా ఉంది ఆ ధన బలంతో మీ ఇష్టం వచ్చినట్టు మాడుతున్నారు ఈరోజు ప్రతి ఒక్క పేదవారిని అడగండి వాలంటీర్ వల్ల ఎంత మంచి జరుగుతుందో అనేది అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాలంటీర్ వ్యవస్థ మాత్రం కెంత పరిస్థితి మాత్రం సహించేది లేదని చెప్పని చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ నారా లోకేష్ కానీ వాళ్ళ తొత్తులందరూ కూడా చెప్తున్నాను వాలంటీర్లు ఒక్క మాటల్లో కూడా మర్యాదగా ఉండదని చెప్పని హెచ్చరిస్తూ ఈరోజు ఈ డివిజన్ పర్యటనలో చక్కగా పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు చేరుకుంటున్నాను ముఖ్యమంత్రిగా చేసి ఎంపీకి ఆడాడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు కదా మరి ఈరోజు పేదవారు గుర్తుకొచ్చారా పేదవారు ఇప్పుడు గుర్తుకొచ్చారా అంటున్నా ఏ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి అమ్మ ఎందుకు పెట్టలేదు నలభై ఐదు ఏళ్ళ దాట ప్రతి మహిళకి చేతి పెట్టలేదు ఆ రోజు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు పంచి పెడుతుంటే పప్పు బెల్లలాగా డబ్బులు పంచిపెట్టేస్తున్నాడు ఈ రాష్ట్రం అప్పులుగులోకి వెళ్ళిపోయింది శ్రీలంక లాగా అయిపోతుంది చెప్పిన వ్యక్తి ఈరోజు ఆ పథకాలు ఎలా ఇస్తా అని చెప్తున్నాడు అంటే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి పథకాలు ఇస్తాడా అదే జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇస్తే శ్రీలంక అయిపోతుందా బుద్ధి జ్ఞానం లేదు వయసు పెరిగింది కానీ మనిషికి అయితే వయసు పెరిగింది మధ్య పోయింది అతనికి చంద్రబాబు కూడా నేను ఒకటే చెప్తా చంద్రబాబు మాటలు ఈరోజు ఈ రాష్ట్రంలో కూడా ఎవరూ నమ్మే పరిస్థితి లేదు తప్పకుండా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని మీ అందరూ కూడా